Hello everyone, welcome back to our channel Sujatha vlogs and hauls. ఎప్పుడు ఒకేలాంటి fish fry తిని తిని బోర్ కొట్టుంటుంది కదా, సో ఇప్పుడు కొంచెం కొత్తగా ఫిష్ ఫ్రైని చాలా ఈజీగా చాలా టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది గ్రీన్ చికెన్ టైప్లోనే గ్రీన్ fish fry అనమాట. దీనికి ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర, కొంచెం పుదీనాకు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లి, రెండు ఇంచులు అల్లం ఇలా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని వాష్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని కొంచెం మాత్రమే వాటర్ యాడ్ చేసుకొని బాగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం ఒక ప్లేట్లో వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ గరం మసాలా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. నిమ్మకాయ కూడా ఒక అరచక్క నిమ్మ నిమ్మరసాన్ని పిండుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఉప్పు కారాలన్నీ మనం చేసుకున్న పేస్ట్లో బాగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనం ఫిష్ పీసెస్ని ఒకసారి వాటర్లో వాష్ చేసేసుకొని బాగా ఆ తర్వాత మనం దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. నేనైతే త్రీ ఫిష్ పీసెస్ తీసుకున్నాను. ఎన్ని ఫిష్ పీసెస్ అయినా తీసుకోవచ్చు. మనం కొత్తిమీర పుదీనాకు క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఎన్ని ఫిషెస్నైనా ఇలా ఫ్రై చేసేసుకోవచ్చు. మనం చేసుకున్న పేస్ట్ మొత్తం ఫిషెస్కి బాగా పట్టేటట్టు ఇలా బాగా పట్టించాలి. చూసారు కదా, ఇలా బాగా పట్టించేయాలి. ఇలా బాగా పట్టించ పట్టించిన తర్వాత మినిమం ఒక వన్ అవర్ అయినా సరే ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేయాలండి. ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక three to four tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న fish fry ఫిష్ పీసెస్ ఉంటాయి కదా, వాటిని ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఫిష్ వేసుకున్నప్పుడు పైన మళ్ళీ మనం ఆ గ్రేవీని కొంచెం స్ప్రెడ్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫిష్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మొత్తం ఫ్రై అవ్వదు, లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలా ఎన్ని ఫిషెస్నైనా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసుకొని ఆనియన్ అండ్ లెమన్తో సర్వ్ చేసేసుకోవడమే. ఎప్పుడు చేసుకునే fish fry కంటే ఇది టేస్ట్లో చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా, ముక్క సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.